ప్రపంచం మనకు తెలుసు అనుకుంటున్నాం, కానీ విశ్వంలో ఇంకా తెలియని అద్భుత రహస్యాలు చాలా ఉన్నాయి. Fact number 1, black hole. ఇది వెలుతురును కూడా మింగేసే భయంకరమైన రహస్యం. మన గ్యాలక్సీ సెంటర్లో ఉన్న బ్లాక్ హోల్ను సెజిటేరియస్ ఏ అంటారు. దీని దృష్టిలో ఏది తప్పించుకోలేదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, సైన్స్ ప్రకారం టైం ట్రావెల్ పూర్తిగా అసాధ్యం కాదు. వార్మ్ హోల్ ద్వారా కాల ప్రయాణం చేయవచ్చని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, మిల్కీ వే గెలాక్సీ ఒకరోజు ఆండ్రోమిడా గ్యాలక్సీతో ఢీకొంటుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇది విశ్వంలో కొత్త గ్యాలక్సీకి పునాది వేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, పారలెల్ యూనివర్స్. మనలాంటి మరొక ప్రపంచం ఉన్నదా? క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం మన విశ్వానికి సమాంతరంగా మరొక విశ్వం ఉండే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, స్పేస్లో శబ్దాలు రావు అని అనుకుంటారు, కానీ రేడియేషన్ ఫ్రీక్వెన్సీలు మనకు వినపడనివి మాత్రమే. నాసా రికార్డు చేసిన సౌండ్స్ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి.